నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో పట్టపగలు కూడా రోడ్డు మీద తిరగాలంటే జనాలు భయపడిపోతూ ఉన్నారు. ఎందుకంటే కొన్ని కొన్ని సంఘటనలు ప్రస్తుతం జరుగుతూ ఉన్న వేళ కువైటీ ప్రజలు భయపడుతూ ఉన్నారు. జాబ్రియా ప్రాంతంలో పట్టపగలు కువైటీ పౌరుడు ఇంటికి వెళ్ళి అతను బయట ఉంటే అతన్ని మూడు సార్లు కాల్చి చంపిన ఘటన కేసు ఇప్పటికీ జరుగుతూ ఉంది. తాజాగా కువైట్లోని జహరా ప్రాంతంలో మనం చూసుకుంటే ఒక బేదూన్ వ్యక్తి కారులో ఒక బేదూన్ వ్యక్తి కారులో వెళుతూ ఉంటే అతన్ని బెదిరించి అతని దగ్గర నుంచి పెద్ద మొత్తంలో డబ్బులను దొంగిలించారు. వివరాలేకి వెళితే కువైట్లోని ఒక బేదూన్ వ్యక్తి నుంచి అరవై ఒక్క వేల దినార్ల డబ్బును, అధికార పత్రాలను మరియు కొన్ని బిల్లులు, రసీదులను దోచుకున్నట్లు ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్న ఇద్దరు గుర్తు తెలియని అనుమానితులను పట్టుకోవడానికి జహరా పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ఈ సంఘటన గత మంగళవారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో తైమా ప్రాంతంలో జరిగింది. పోలీసులు స్థానిక మీడియాకు తెలిపిన వివరాల ప్రకారం బాధితుడు తన యొక్క కారు ముందు నుంచి ఒక వాహనం దూసుకు వెళ్ళి ఆపారని చెప్పేసి, ఆ తర్వాత ఆ యొక్క కారులో నుంచి ఇద్దరు వ్యక్తులు కిందికి దిగి నా యొక్క వాహనం దగ్గరికి వచ్చారు. ఆ తర్వాత నన్ను కారులో నుంచి తుపాకీతో బెదిరించి కిందికి దింపి నా యొక్క కారులో ఉన్న అరవై ఒక్క వేల దినార్ల డబ్బు, అధికారిక పత్రాలు, కొన్ని బిల్లులు, రసీదులు ఏవైతే ఉన్నాయో వాటిని దోచుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయారని చెప్పేసి, అలాగే ప్రస్తుతం వారి కోసం అయితే అధికారులు వెతుకుతూ ఉన్నారు. అలాగే బాధితుడు వద్ద ఇంత పెద్ద మొత్తంలో డబ్బు ఎందుకు ఉందని చెప్పేసి పోలీసులు కూడా వెల్లడించలేదు. ప్రస్తుతం కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇంత పెద్ద మొత్తంలో డబ్బు తీసుకుని వెళుతూ ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మనకు తెలిసిన వారే, లేకపోతే మనం పనిచేసే చోట ఉన్న ఉద్యోగులు కావచ్చు, లేకపోతే ఎవరైనా కావచ్చు, డబ్బు మహా చెడ్డది కాబట్టి వెంటనే తుపాకీ చూపిస్తూనే ఆ యొక్క డబ్బు అవన్నీ తీసుకుని వెళుతుంటే కామ్గా ఉన్నాడు అనమాట. ఏమాత్రం ప్రతిఘటించినా కానీ చంపేంత వరకు కూడా వెళ్ళేవారు. కాబట్టి డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.